హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రై అండి. అదిగోండి, బెండకాయలు అయితే మంచిగా ఉప్పు వేసి అయితే కడుక్కోవాలండి. బంక బంక ఉంటుంది కదా, అది మాత్రం మంచిగా అక్కడ ఇక్కడ వేస్తారు, దానికైతే బాగా పట్టేస్తుంది. ఎందుకంటే జిగురు ఉంటుంది కదా, అందుకనే డస్ట్ అనేది తొందరగా బాగా పట్టేస్తుంది. మంచిగా ఉప్పు వేసుకొని అయితే అవైతే మంచిగా కడిగైతే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, దాంట్లో నేనైతే పచ్చికారం అయితే కొంచెము కచ్చపక్కలా దంచుతున్నానండి. మెత్తగా మాత్రం దంచొద్దు, కొంచెము దొడ్డుప్పు వేసేసి కచ్చపక్కలాగైతే దంచేయాలండి. మెత్తగా దంచితే కూడా బాగోదు. దానికి కోసి కూడా వేసుకోవచ్చు. కోసి వేస్తే చిన్న చిన్నగా పీసెస్లా కోసి వేస్తే తీసి పక్కన పడేస్తారు. ఇట్లా కొంచెం కచ్చపెక్కలాగా దంచి పెట్టే కూరలో వేసామంటే మంచిగా దానికి కారం అనేది పడుతుంది, తీసి పక్కన పెట్టడానికి కూడా ఉండదు, బాగుంటుంది. అదిగోండి, అలాగా కొంచెం కచ్చపెక్కలాగా దంచి అయితే మనము ఫ్రై చేద్దామండి. బెండకాయ ఫ్రై అయితే బాగుంటుంది. పచ్చికారం అయితేనే బాగుంటుందండి. దీంట్లో వెండికారం వేస్తే అయితే అసలు బాగోదు. అదిగోండి, కొంచెం అయితే కచ్చపెక్కలాగా అయితే దంచిపెట్టి చూస్తున్నారు కదా, అదిగో అలాగా చాలండి. అట్లా కొంచెం కచ్చపెక్కలాగా దంచి పెట్టేసుకున్నాము. ఇప్పుడు మూకుడు పెట్టేసి మూకుట్లో ఆయిల్ పోసేసి దాన్ని అయితే ఫ్రై అయితే చేసుకుందాము. నిజంగా చాలా చాలా బాగుంటుందండి. అయితే కొంతమంది బెండకాయ ఫ్రై అనే చేయాలి అంటే కొంచెం విసుక్కుంటారు. ఎందుకో తెలుసా, అది బంక బంక ఉంటుంది, జిగురు జిగురు ఉంటుంది అనేసి. నేనైతే ఒక టిప్ అయితే చెప్తానండి. అది టిప్ అన్నట్టు, టిప్ అనుకున్నా పర్వాలేదు, సలహా అనుకున్నా పర్వాలేదు. ఎప్పుడైనా బెండకాయలు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని కొంచెము పొడిగా ఉం ఆరేదాకా ఉంచాలండి. తర్వాత కట్ చేయాలి. మనం ఎంబటే కడిగేసి కట్ చేసామంటే నిజంగానే జిగురు జిగురుగా అయిపోతుంది. అదిగోండి, అలాగా నేనైతే నూనె పోసేసి ఎల్లిపాయ ఉల్లిపాయలు అయితే వేసేసాను. అవి కొంచెం ఆరినట్టు కోసి ఆరబెట్టేస్తే అప్పుడు జిగురు అనేది ఉండదండి. మనం వండుతుంటే కూడా పొడి పొడిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను వండి చూపిస్తాను మీకు. అది పొడి పొడి అనే పొడి పొడిగా ఉంటుంది, జిగురు అనేది రాదండి. అదిగోండి, ఉల్లిగడ్డలు అయితే వేసేసాము. ఉల్లిగడ్డలు అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. అందుకనే ఎప్పుడైనా బెండకాయలు వండుకునేటప్పుడైతే కొంచెం కడుక్కొని కొంచెం కోసుకొని కొంచెం ఆరబెట్టేసిన తర్వాత వండుకుంటే జిగురు అనేది ఉండదండి. జిగురు అనేది ఉంటే కూడా కూర అంతా ఇట్లా పియ్యం పియ్యం లాగా అవుతుంది, బాగోదు. మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూస్తూ ఉండండి నేను ఎలా వండుతానో అలాగా వండేసేయండి. అదిగోండి, కొంచెం కరివేపాకు కూడా వేసేసాము. అల్లం ఎల్లిగడ్డ పేస్టు కామన్ అన్నిట్లో ఇవిగా కాకుండా మనకి పొడి పొడిగా ఎలా అవుతుందో ఫ్రై అనేది చితకకుండా మంచిగా జిగురు అనేది లేకుండా ఇప్పుడైతే మీకైతే చూపిస్తానండి. అసలు జిగురు అనేది మీకు కనిపించదు. ఇదిగోండి, దాంట్లో పసుపు కూడా వేసేసుకున్నాము. చాలా బాగుంటుందండి ఫ్రై అయితే.
ఇట్లా జిగురు జిగురు బంక బంక ఉంటే తినబుద్ధి కూడా కాదు, బాగోదు అది కూర అనేది. కొంచెం పొడి పొడిలాడుతుంటేనే బాగుంటుంది కూర అనేది. అదిగోండి ఫ్రై మంచిగా ఫ్రై అవుతుంది చూడండి. అయితే అల్లం ఎల్లిగడ్డ పసుపు వేసేసాము. ఇంతకుముందు దంచుకున్న కారం ఉంది కదండి, పచ్చిమిరపకాయల కారము, అదిగోండి అది కూడా వేసేసాను. ఆయిల్లో కొంచెము పచ్చివాసన పోయేలాగా కొంచెం కలుపుకుందాము. అదిగోండి అలాగా కలిపేసుకుందాము. కొంచెం పచ్చివాసన పోవాలండి. ఆయిల్లో కొంచెం అలా చేసామంటే పచ్చివాసన పోతుంది. తర్వాత మనమైతే బెండకాయలు కూడా దొండకాయలు కూడా వేసేస్తున్నాము. సారీ, దొండకాయలు అంటున్నా, బెండకాయలు. దొండకాయలకు బెండకాయలకు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. అదిగోండి బెండకాయలు అయితే వేసేసాము. పొడి పొడిలాడుతుంటుందండి, అసలు జిగురు అనేది మీకైతే కనిపించనే కనిపించదు. కావాలంటే చూడండి, కూర మొత్తం అయిపోయేదాకా చూడండి, జిగురు అనేదే ఉండదు. చిన్న టిప్ అండి అంతే, దీనికి ఏం చేయాల్సిన పెద్ద ప్రాసెస్ ఏమీ ఉండదు. కొంచెం అది కడిగేసి కొంచెం ఆరబెట్టాలి. కోసేసి కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నామంటే ఆ జిగురు అనేది ఉండదు. ఇలాగ మంచిగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. చూస్తున్నారు కదా, జిగురు అనేది మీకు ఎక్కడైనా కనిపిస్తుందా? కూర మొత్తం కంప్లీట్ అయ్యేదాకా మీకైతే జిగురు అయితే అసలు కనిపించనే కనిపించదండి. ఎక్కడికక్కడ బెండకాయలు చిన్న చిన్న పీసెస్ లాగైతే కనిపి ఉంటాయి మంచిగా, జిగురు అనేది ఉండదు. అదిగోండి మంచిగా ఫ్రై అవ్వాలి. అందులో కాసేపు మూత పెట్టుకొని మనం పెట్టుకున్నామంటే ఉడికిపోతుందండి. ఇదిగోండి చూస్తున్నారా ఫ్రెండ్స్, మీకు ఎక్కడన్నా జిగురుగా కనిపిస్తుందా? జిగురు అనేది కనిపించదు. కావాలంటే దీంట్లో కొంచెము నిమ్మరసం పిండితే కూడా కూర మాత్రం అద్దిరిపోతుందండి. కొంచెం నిమ్మరసం కూడా పిండాలి, చాలా టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. అదిగోండి అలాగా మంచిగా ఫ్రై అయితే అవుతుంది. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఎక్కడన్నా జిగురు ఉందా? మంచిగా పొడి పొడిలాడుతుంది కూర అనేది. అదిగోండి ఫ్రై ఎంత మంచిగా అయిందో జిగురు లేకుండా. అందుకనే కొంచెం కోసి అది కడిగి కొంచెం ఆరబెట్టేసి కోసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత వండుకున్నామంటే బాగుంటుంది. కాకుండా ఒక దీంట్లో కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసినామంటే దాని టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. లాస్ట్కి కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి కూడా వేసేస్తున్నాను. దాని ఫ్లేవర్ అనేది, జీలకర్ర మెంతుల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకనే నేనైతే కొంచెం అయితే వేసాను జీలకర్ర మెంతుల పొడి అయితే. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిలాడుతుందో, ఫ్రై అనేది చాలా బాగా అయిందండి. ఎక్కడ విరగడం కానీ బంక కానీ అసలు లేనే లేదు. ఎంత బాగుంది చూడండి. అదిగో చూడండి ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదిగో ఎంత బాగుంది చూడు, పొడి పొడిలాడుతుంది. అసలు బంక అనేది ఇప్పటివరకైనా చూసారా అండి, మీకు ఏమన్నా జిగురు కనిపించిందా? లేదు కదా. అదిగోండి ఎంత మంచి పొడి పొడిలాడుతుందో. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదిగోండి ఉడికిపోయింది, దించేసుకోవడమే అయిపోయిందండి.
చాలా చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసేసాను, ఖతం అయిపోయింది.